అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
లగచర్లలో కలెక్టర్పై దాడి కేసులో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే patnam narender reddy జైలు నుంచి అఫిడవిట్ ఇచ్చారు. పోలీసులు తన పేరుతో ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్ట్ తప్పు అని తెలిపారు. కేటీఆర్ గురించి, లగచర్ల ఘటన కేసు గురించి ఎలాంటి స్టేట్మెంట్ను పోలీసులు తన నుంచి తీసుకోలేదని తెలిపారు. కోర్టుకు వచ్చాక తన అడ్వకేట్ అడిగితే రిమాండ్ రిపోర్టు ఇచ్చారని తెలిపారు. అప్పటి వరకు తనకు అందులో ఏముందో తెలియదని చెప్పారు. లగచర్లలో కలెక్టర్పై దాడి కేసులో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే patnam narender reddy జైలు నుంచి అఫిడవిట్ ఇచ్చారు. పోలీసులు తన పేరుతో ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్టు తప్పు అని తెలిపారు. కేటీఆర్ గురించి, లగచర్ల ఘటన కేసు గురించి ఎలాంటి స్టేట్మెంట్ను పోలీసులు తన నుంచి తీసుకోలేదని తెలిపారు. కోర్టుకు వచ్చాక తన అడ్వకేట్ అడిగితే రిమాండ్ రిపోర్టు ఇచ్చారని తెలిపారు. అప్పటి వరకు తనకు అందులో ఏముందో తెలియదని అన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి పవన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. పవన్, చెప్పండి.
కోర్టు నుంచి ఎఫిడవిట్ విడుదల చేశారు patnam narender reddy. అయితే ఇందులో తన స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేయలేదు. వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళ స్టేట్మెంటే రాసుకున్నారు. తాను ఎక్కడ కూడా కేటీఆర్ పేరు కానీ కేసుకు సంబంధించి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. కానీ కోర్టుకు మాత్రము నేను చెప్పకుండా చెప్పినట్టుగా ఒక రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారన్నట్టుగా దీనికి సంబంధించి కూడా పూర్తిగా patnam mahender reddy ఒక లేఖలో కూడా కోరాడు. అయితే కోర్టుకు వచ్చిన దాని తర్వాతనే నాకు రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారని, అప్పటి వరకు కూడా ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా ఇవ్వలేదని చెప్పి కూడా patnam mahender reddy కూడా ఒక లేఖలో ఆ రాశారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము ఆ మొత్తానికి చూస్తే ఏడు రోజుల కస్టడీని కూడా ఇప్పటికే పోలీసులు కోరారు. ఎందుకంటే నరేందర్ రెడ్డికి సంబంధించి ఆ కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. దాఖలు చేసిన నేపథ్యంలో ఏడు రోజులు కూడా కస్టడీ ఇవ్వాలంటూ కూడా ప్రజెంట్ కోర్టులో యొక్క దీనికి సంబంధించి ఆ పిటిషన్ కూడా దాఖలు చేశారు. మొత్తానికి చూస్తే మాత్రము అయితే ఈ ఘటనకు సంబంధం ఉన్నట్లు ఎలాంటి ఆధారాలు కూడా పోలీసులు సమర్పించలేదు. రిమాండ్ డైరీలో పేర్కొన్నట్లు అరెస్టును సమర్థించే విధంగా కూడా కారణాలు కూడా తెలుపలేదు. అరెస్టు అక్రమం, రాజకీయ ప్రేరేపిస్తున్నట్లుగా దీనికి సంబంధించి విషయాన్ని కింది కోర్టు గ్రహించలేదు. వీటిని పరిగణలోకి తీసుకోవాలని తీసుకుని రిమాండ్ ఉత్తర్వులు కొట్టివేయాలని చెప్పి కూడా patnam narender reddy కూడా ఈ యొక్క ఎఫిడవిట్ లో కూడా పేర్కొన్నారు. మొత్తానికి చూస్తే తన స్టేట్మెంట్ ఇవ్వకుండా ఇచ్చినట్టుగా రికార్డ్ చేసినట్టు patnam mahender reddy యొక్క ఎఫిడవిట్ లో కూడా పేర్కొన్నారు.
Right, thank you Pawan.
లగచర్లలో కలెక్టర్పై దాడి కేసులో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే patnam narender reddy జైలు నుంచి అఫిడవిట్ ఇచ్చారు. పోలీసులు తన పేరుతో ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్టు తప్పు అని తెలిపారు. కేటీఆర్ గురించి, లగచర్ల ఘటన కేసు గురించి ఎలాంటి స్టేట్మెంట్ను పోలీసులు తన నుంచి తీసుకోలేదని తెలిపారు. కోర్టుకు వచ్చాక తన అడ్వకేట్ అడిగితే రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారని తెలిపారు. అప్పటి వరకు తనకు అందులో ఏముందో తెలియదని చెప్పారు. లగచర్లలో కలెక్టర్పై దాడి కేసులో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే patnam narender reddy జైలు నుంచి అఫిడవిట్ ఇచ్చారు. పోలీసులు తన పేరుతో ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్ట్ తప్పు అని చెప్పారు. కేటీఆర్ గురించి, లగచర్ల ఘటన కేసు గురించి ఎలాంటి స్టేట్మెంట్ను పోలీసులు తన నుంచి తీసుకోలేదని తెలిపారు. కోర్టుకు వచ్చాక తన అఫిడవిట్ తన అడ్వకేట్ అడిగితే రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారని తెలిపారు. అప్పటి వరకు తనకు అందులో ఏముందో తెలియదని చెప్పారు. ఇదే అంశంపై మరింత సమాచారం వేణు ఫోన్ లైన్ లో అందిస్తారు. వేణు, చెప్పండి.
జైలు నుండి మాజీ ఎమ్మెల్యే patnam narender reddy ఒక అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే లగచర్ల ఘటనకు సంబంధించి ఆ ఏదైతే కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చారో అందులో చాలా తప్పులు ఉన్నాయని చెప్పి కూడా ఆ తన అడ్వకేట్లకు ఈ లేఖ ఇవ్వడం జరిగింది జైల్లో నుండి. ముఖ్యంగా ఆ ఏదైతే ఈ కన్ఫెక్షన్ రిపోర్ట్ సంబంధించి రాసినటువంటి వాటిలో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ ఇందులో ముఖ్యంగా ఆ కేటీఆర్ గురించి ఆ కానీ అలాగే కేసు గురించి కానీ నా నుండి ఎలాంటి స్టేట్మెంట్ పోలీసులు తీసుకోలేదు అని చెప్పి ఈ లెటర్ లో పేర్కొనడం జరిగింది. ఇక కోర్టుకు వచ్చాక నా అడ్వకేట్ అడిగితే రిమోట్ రిపోర్ట్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు అందులో ఏముందో కూడా నాకు తెలియదు. ఆ పోలీసులు ఈ విధంగా ఆ ఏదైతే అందులో పేర్కొన్నటువంటి విషయాలు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఆ, చెర్లపల్లి జైలు నుండి ఒక లేఖ తన అడ్వకేట్ల ద్వారా విడుదల చేయడం జరిగింది. ఈ కన్ఫెషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఇందులో పేర్కొన్నవన్నీ కూడా నా నుండి ఎలాంటి ఆ, విచారణ సందర్భంగా ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వకున్నా కానీ వారు వారంతట వారే ఆ రిపోర్ట్ ను తయారు చేశారని చెప్పి ఈ తన అడ్వకేట్ల ద్వారా ఈ లేఖ విడుదల చేయడం జరిగింది.
Right, thank you Venu.